అట్లా పట్టిన ఇప్పుడు
మంచిగానే పడతాయి.
మంచిగా సొన్ను ఒక
అదానికి
ఇరవలేరు మరి అప్పుడే.
కొండ
అప్పుడే క్లియర్ ఇస్తారు.
ఎందుకు ఇరవరు? ఇరుస్తారు.
ఏ చల్ చట్ చడిగా
మూడు పట్టి చూద్దాం.
ఇంకా తెల్ల జాల అది గింత బొచ్చు ఒక కాటు
ఉంటుంది.
అవి లెక్క ఇంకా రెండు మూడు పెద్ద పెద్ద ఉన్నాయి మళ్ళీ.
పెద్దగా అయ్యేట్టున్నది.
అలా
అంతే గడబెట్టు.
అప్పుడు ఆవిడ ఒకటి ఇప్పుడు
బడపాలి కాడ అయితే మస్తు ఉంటాయి.
ఇప్పుడు మరాస పాదం పెద్ద దంచి దంచి
వీటికి ఎర్రగుండ్లు ఎర్రగుండ్లు నల్లగుండ్లు ఉంటే ఇంకా పెద్దగా ఉంటాయి.
రాళ్ళ కింద ఉంటాయి అవి.
దంచి మంచి సారు పెడుతుంది.
ఇప్పుడు దంచుకొని సార్ చేసుకుని వరదంటారు.
లేదు వాళ్ళు అప్పుడు వాళ్ళ కుందేళ్ళు అవి వడలు ఎవరుకుంది వాళ్ళ మా పంపరంటే మా లప్ప లప్ప
ఈ షాక్ తీసుకోలేకపోతే ఏలు పట్టేయాలి పట్టయితే జాగ్రత్త అన్నా నువ్వు.
ఇంకో వీటికి వీటికి భయపడితే ఏం లేదు.
కడింపిల్లలు తీసుకోలేకపోతుంది.
ఇది ఎండ్రకాయ బాలింతకు మంచిగా ఉంటుంది.
పట్టినాక భయపడు.
పిల్లలకు జ్వరం సర్ది రానే రాదు. ఇలా మిరియాల పొడి వేయాలి, సూపర్ ఉంటుంది.
ఆరోగ్య ఆరోగ్యానికి ఆరోగ్యానికి
మీరు లైక్ కొట్టి సర్ప్రైజ్ చేస్తే చేసి పెడతా.
మొన్న కూడా ఎనిమిది వందలకు తీసుకుని ఉంటిమి, రెండు కిలోల వరకు ఉండే దగ్గర దగ్గర.
ఏయ్ చాలా
అదా ఏ వాసన ఉండే
అవి వాసన ఉంటాయా?
వాసన లేకుంటుంది.
బా
ఆపలేసన ఉంటుంది కానీ వాసన లేకుంటాయి.
బండబాలి వాటి ఇదేమో మొన్న జలుగురు జలుగురు తీసిండ్రు అన్న. మొన్న ఒక కవర్ జలుగురు తీసుకొచ్చిర్రు వాళ్ళు.
ఏంటి ఏం జరుగు
దీంట్లో కెంచి ఒకటి లిక్విడ్ లాగా జలుగురు తీసుకొచ్చిర్రు. ఏమిటిది ఏం తీసుకొచ్చిండే నేను వాడు
లో లోపల ఉంటుంది, అది చూపిస్తా.
చెవి పెట్టి గిట్లా పట్టుకోరా.
అలా ఉంటే పట్టుకుని ఇట్లా కుప్పలు తెప్పలు ఉంటే పట్టుకునికి రాదు.
గిట్లా చేపను చూపినాడు జోపు.
చెప్తాడు చెప్తాడు, నువ్వు గప్పాలు కొట్టకు. దా పట్టుకో నువ్వు ఒకటి.
నువ్వు పట్టినావనుకో కాక నువ్వు షబ్బాస్ అనుకుంటా.
చూడ అగో అది ఎంత గట్టి పట్టిన చూడు. అగో అగో అగో
ఇది ఆడుతుంది చూడు, ఇది పట్టింది అనుకో ఇడవదు, కండ విప్పుతుంది అట్టే
కండ అది హుషారున పోవాలి కానీ అది పట్టి ఇడవదు అనుకో.
కొండి విసిపోతుంది కానీ అది ఇడవని ఇడవదు.
ఎండ షిట్ అంటే అక్కడ నీడ నీడ అట్లా కూర్చోనా మంచిగా రాయమే. అక్కడ నీడ కానీ వస్తావా లేకపోతే
అక్కడ నీడనే కొడుతుంది.
పోతే మా దీపావళి ఏమన్నా తిరిగిన
రాగుతున్నా రాత్రి కక్కంగా పిక్కంగా అంత తెరందాకా నిద్రనే లేదు. చూడ చూసుకుంటా నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఏం తింటుండా ఇట్లా పోవాలి. హోటల్లో కాదేరు ఉంటేనే కదా ఈ జ్వరం ఇడిస్తేనే కదా పోయేది. ఆడికి అక్కడ పోయిన తర్వాత మళ్ళీ జ్వరం వస్తే నేను ఏడవాడాలి, ఆ చెట్ల కింద పడాలి. తెల్లని దాకా నిద్ర లేదు. జ్వరం కక్కి కక్కి
నువ్వు ఏడు సార్లుగా చేయలేదు పోతే మరి నీవు కప్పుడు అంటే ఏ పోతుంది.
ఈయన ప్యాకెట్ వేసుకో.
నిన్న మొన్న చక్కటాకన్నా కొడుకు నిన్న తిరుము
ఆ శ్రీశైలం తక్కువ మా ఈరన్న కాడ పోయి కూర్చొని శ్రీశైలం తక్కువ నాకు ఫోన్ చేయిపో, నేను చె- చెప్తా.
సరే
ఇప్పుడు ఏడో అయిపోయి జర అయినాక వస్తారు టీకెళ్ళి ఇవి
వచ్చాడు
దినం అప్పుడు అయిపోతుంది టీకెళ్ళు తీసిపోతే ఏమవుతుంది తెలియదా?
పది గంటలకు వస్తాడు అతను.
ఎనిమిది అయిపోయింది.
ఈ దినానికి మూడు గ్లూకోజులు నాలుగు గ్లూకోజులు పెట్టారు వాళ్ళు.
పెట్టిండ్రు గ్లూకోజ్ కానీ గ్లూకోజ్ కూడా మరి
మరి ఎందుకు
పచ్చ పచ్చగా వెళ్తుంది ఏమన్నా, పచ్చ పచ్చగా వెళ్తుంది.
గ్లూకోజ్ తక్కువ
మీరు
ఉహు.
ఉండడానికి నేను
మీరు మీరు
కాళ్ళు రెక్కలు ఇరిస్తే కూడా ఇవి బతుకున్నాయి.
బతుకుంటుంది.
ఆపదు.
అవు ఇగో.
ఏమా రాము కరా తెచ్చినా కొమ్మ
సావు అవి.
ఏమే
కరా పోతా మేకల కాడికి అంటే
ఇగో ఇంకా బతికే ఉన్నాయి.
ఇది అది గుళ్ళ
ఆయన పక్కన ఉండేవాళ్ళు కనుక
ఇద్దరు.
ఎక్కడ చేయకుండా వచ్చేది నీ జ్వరం బాగా
<laughs>
నాయలు కూడా సంధిగారు అయి మా ఆగం చేస్తారు.
పెట్టింత పప్పు చేసి పెట్టింత కూర చేసి అవి దిగదాలు
చలో
ఓ, ఓ, ఓ. ఆ షాక్ ఉంది కానీ షాక్ తీసుకోనా.
ఇప్పుడు అది హైదరాబాద్కి వస్తారు జోడికి అక్కడ జోడి జోడి జోడికి లెక్కలే కట్టి ఇక్కడ సంచులలో నింపుతారు. అక్కడ జోడి జోడి అమ్ముతారు వాళ్ళు.
జోడి వంద రూపాయలు.
ఇ- ఇప్పుడు ఇ- ఇవి అంతే కానా ఏ రమేష్ అన్న, ఇవి అట్లనే.
అంత తక్కువ ఉంటాయి. ఇంతగానం ప్లేట్ అంటే ఓ ఎవరు తింటారు?
ఏ ఆ- ఆ కొడుకులు మేము తాండూరుకి అమ్ముకుంటాం, లేకపోతే అంటుర్రు తాండూరుకి పోతే ఇంకెక్కువ పైసలు అంటుర్రు.
నాలుగు తీసుకుంటే అయిపోయి నువ్వు మంచిగా పెద్ద పెద్ద.
నా నాకేమరికి అది కనుగుతలేక మళ్ళీ సగం ఎవరు అమ్ముతాం అన్నట్టు అట్లా. ఇది కొండి చూడు దాని ఖతర్నాక్ ఉంది కొండి. ఒక కొండి ఇరిగింది, ఒక కొండి ఉన్నట్లుంది బిడ్డ. కొండి లేదు. ఓ ఉన్నాయి పో రెండు లేవు.
మరి
ఈ షాక్ తీసుకో, ఇట్లా షాక్ పట్టుకుని ఇట్లా అను.
కొండి కొండి కొండికి దాని కొండికి అందేవి
షాక్ కొండికై కొండికై. ఆ కొండి కట్టుకో పట్టుకో పట్టుకొని అయిపోయి అన్నతో అదే ఇరుగుతుంది. మీకు లేపేం కదా, అవతల కొండి ఇరిగిపోయింది, గీతలు ఒకటే ఉంది.
బొచ్చలే తీసి బొచ్చల కింద జర బొచ్చలని వారేస్తారేమో. పోతామా.
ఏ దగ్గర దగ్గర కిల కిలకు కిలకైతే ఇవి కొండి బొచ్చలు. అది బాగుంది కదా, లట్టగాడు ఉంది కదా, గిట్లుండాలి అన్నీ.
పడుకుంది.
మీరు ఎట్లా మీరు రూపాయి అరగొద్దు, రూపాయి ఇచ్చేయద్దు. తీయ అదొకటి ఏం కాదు, బయటికి తీసేయి. సచ్చింది అది, సచ్చిందా?
ఏ బతికే ఉంది కానీ జరం
తగిల పడ్డట్లు.
ఆడిది ఇది.
ఎవరికి ఇవ్వాలి పైసలు? ఏం పుణ్యానికి ఎవరికి ఇవ్వాలి పైసలు ఇవ్వాలి?
మన తీయరు,
పుణ్యానికి అంటే వస్తాడు ఎవడు బేకైతే ఇంకేమెరుకున్నది.
మన తీయరమ్మా. ఏహే గిట్టిన గిట్ట
వాళ్ళు మన కుణమున్నారు అని చెప్పి ఇచ్చిర్రు అంతే తప్ప. కొడతాడు నీతో కరగోదు చూడు, గురిగిల గింజ గురిగిలు ఉండాలి.
కరిగేటప్పుడు కరుగుతాయి, ఇప్పుడు కరుగుతాయి. నీ తమ్ముని పెళ్ళికి కరుగుతాయి.
అప్పుడు కూడా కరగాయి మళ్ళా, అప్పుడు మళ్ళా
చనిపోయే తీసుకోపోరు కావాలి. నీళ్ళు
అది తీసే ఆ బకెట్ కడుక్కొస్తారు బోరింగ్ కాడ పోయి.
గిడ్డ కింద పోయి పోయి.
ఇది కడగను మంచి మెల్లగా నిదానం, టెన్షన్ ఏం లేదు. సల్లా
రెప్పులని మేకపిల్లని దేవునికి ఇస్తావు. ఇస్తే ఎన్ని ఉంటుంది.
ఇంకా మంచి చెత్త ఉంటే పోతుంది బట్టలు.
ఉప్పేసి ఉడకబెట్టండి.
వీటిని ఉడక ఉడకబెట్టి అంతే ఇక పచ్చి.
తినాలి.
అది ఉప్పు నూనె ఉప్పు నూనె ఏమొద్దా?
ఉడకబెడితే ఉప్పు నీళ్ళు అసలు లేదు.
ఆ?
గివి గివి పులుసు చేయాలి, గివేమో దంచేయాలి.
ఆహా.
గివి గివి
ఆ, దాని
దంచేయకుండా అట్లే కూడా చేస్తారు అనుకుంటా.
అట్లా అట్లా గిట్టేస్తారు, దంచేస్తే ఇంకా రుచి ఉంటుంది.
అట్లేసి మీ మీ మిక్సీకేమో కట్టాలంట. మిక్సీ కట్టి ఉ- నీళ్ళు వేసి మిక్సీ కట్టేసి అందులో వేయాలంటే అయిపోయినంట.
అదే మళ్ళీ లోయలే అది మళ్ళీ మన చాయ్ పోసుకుంటాం చూడు, అట్లా పోయాలి.
ఉమ్, ఉమ్. అదే ఎట్లా పోస్తారంట.
బట్టలు
ఉమ్.
ఇప్పుడు జా జా జాలేనే కదా, చాయ్ జాలి చాయ్ జాలేనే వస్తాడు రసం మొత్తం ఇటు రసం మళ్ళీ పడుతుంది పులుసులో.
ఆవ్. ఉమ్. ఆ, అయిపోయింది అది. ఇవి అవి క్లీన్ చేయి.
ఇక గివి ఉంటే ఉడకబెట్టుకున్నాలి, ఇవి వేరాదు, గివి ఉడకెట్టుకొని జుక్కాలి.
అవి అన్ని ఉడకెడతా. అవ ఇంకో గిన్నె తీసుకొద్దా?
మన కవర్ ఉందా?
కవర్ ఏం లేదు, గిన్నె తెప్పిస్తే ఎందుకు వేస్టేజ్ అయినకనా? షాక్ కూడా ఏమైనా?
షాపు తాగుతా
పెద్ద గిన్నె.
కవర్ కవర్ పోతుంది పట్టుకో.
కవర్
అతను కిట్.
ఎక్కడ? అది నీళ్ళు పోయినా
మీరు మళ్ళీ కడగాలి.
కడిగితే కడుగుదాం. అదేమో ఇదేమో పడేసేది కదా.
ఇక ఇవి వేసుకున్నాలి పులుసులో, పులుసులో ఇవి వేసుకున్నాలి.
ఉం? గిరి మెత్త మెత్తయా అవేంటి అవి ఇంతకు?
అవితోటి రుచి ఎండ్రకాయ
సరే సరే, అట్లయితే తీ మరి కవర్లో ఎత్తు.
మనం కొబ్బరి పొడి లేక అది గుడ్లు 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 అన్న
ఇవా?
పులుసులో.
ఎందుకు కొట్టుకోవారు? చిన్నోళ్ళకి చెప్పాలి ఎవరో.
చెప్పు మరి మొన్న చిన్నాని నాకు చేశాడు కదా చిన్నమ్మ.
ఆకలి పసగానే పానం బాగాలేదు అనుభవం.
నాలుగు దొరుకుతుందా నాకు మూడు నేను నేను చెప్పలేను కాకని చెప్తాము మళ్ళా పేకాట నన్ను దోలుకొని పోయి నన్ను బదులు చెప్పాడు కాక. అది తెలియని ఆ రోగం తెలియదు మీకు, నాకే చదువు తెలియదు, నేనే దుఃఖం చేసుకుంటున్నా. మోటార్ గిట్ట ఏమో
అంతగానం గట్టిగా ఉన్నాయి.
తావు మేపుతావు మేపుతావు నాలుగు మేపినావు, ఇద్దరు బంగారం డాక్టర్ ఆడికి మన మనకి ఎంత సిగ్గులేదు, మాట్లాడుతున్నావు అయిపోయా.
చూసుకుంటుండాలి.
చూసినావు చూసినావు నువ్వు చూసినావు, నేను చూసే కదా.
సులభంగా మాట్లాడతావు.
మాకు చూసే మాట్లాడుతున్నావు, ఇంకా మా చూసినావు కదా. ఒక నిమిషం నేను లేకపోతే చేస్తుంది పని. అన్న చేను పాడు ముందర వచ్చి పత్తులు పట్టినప్పుడు పోయి అన్నం మేపి ఆ చెట్టు పట్టుకుని
గర్భసంచి చూడు, గర్భసంచి పిల్లలు దాచుకుంటారు.
పోతే ఇంకేంద్రం పోయి ఆ పొద్దుగాల పోయి పది కట్టెలు పొయ్యిలు కొనుక్కొచ్చి ఎట్లనో ఒక రేపు బతకాలి.
అన్ని అన్ని అమ్మినాక అన్ని చేతి రూపాయలు.
పాంచ్ రోజులు పంతొమ్మిది డబ్బులు మాట చేస్తుంది.
ఎందుట్లో ఉన్నది కూడా ఇంకా అదే కదా నీ చేతిలో ఉన్నది కాదా?
అది గిదా ఇవి వేరే, ఈ పేగుల్లాగా ఉంటాయి. దీని కడుపు ఈడ ఉంటుంది అన్నమాట గిడ. అది మీన నెత్తికాడ బ్రెయిన్ లాగా ఉంటుంది.
ఓహోహోహో. ఎండకైతే వీడియో మంచిగా నీడకునేటి కాడ నీడ వీడియో వస్తుంది.
ఏం కాదు,
ఎక్కువ కవసరా వాడతలేదు, ఏం వాసన వస్తలేదు, మంచిగా.
దీనికి అవసరం కూడా దీని వాసన రాదు.
అవుగా వీడియో క్లారిటీ వస్తలేదు. అది చూడు ఇంకా బతికి ఉన్నాయి, కాళ్ళు ఇట్లా ఇట్లా ఆడేస్తున్నాయి.
బతికే ఉంటాయి సావు ఇవి.
అవునా? ఇట్లా ఒక రోజు రెండు రోజులు బతికేటట్లున్నాయి మంచిగా.
ఇట్లనే ఇట్లా పెట్టినా రెండు రోజులు ఉంటాయి.
అవు కదా,
ఇక వీటికి నీళ్ళు ఉండాలి.
తాగనీకి పూర్తిగా.
తాగితే బుడుకు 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 సప్పుడు చేసుకుంటుంటాయి కాబట్టి.
అది మొక్కుడు తగిలి ఆ పిల్లకు ఇంత మాసం బంగారం పెడితే నీ పిల్లకి ఎడతారు.
నేనా అమ్ముతా నా పిల్లని ఎవరికైనా.
అమ్ముకోము మేము, అమ్మి పెట్టింది అందరికి బంగారం. నన్ను అమ్మిండే పెట్టింది మీ నాయన.
నా తిప్పలు నాకున్నది రమేష్ అన్న. ఊరికనే బంగారం పెట్టంటే ఏం బంగారం ఎట్లుంది అనుకుంటున్నావు?
ఏ బంగారు ఓ
మాసము పన్నెండు వేలకు మాసం, ఏమో వెయ్యి రూపాయలు రెండు వేల.
లక్ష ఇరవై అంట తులం.
లక్ష ముప్పై వేలు నిన్న అడిగిన చూద్దాం ఎక్కడ ఎట్లా చూద్దాం ఎట్లా నచ్చినామా అని. లక్ష కాడుకుంటే పదివేలు కాడికి అంటే లక్ష ముప్పై వేలు. ఆ ఎండి కొనని కోరి కూడా ఎండి కూడా ఏం ధర. మా అమ్మకు సుమిత్రమ్మకు మూడు తులాలు కూడా పోయింది, మూడు తులాలు దాన్ని నచ్చే బాగున్నావు సుమిత్ర. ఈ అమ్మకు కొండవమ్మ మేకను అంటే నేను వల్ల చిన్నగా ఉన్నది ఆమె. అట్లా తమ్ముని తీసుకుపోయి చదివి అమ్మ బియ్యం వేస్తా అన్నీ వేస్తా అన్ని విధాలా చెప్తే అప్పుడు అట్లా గొడవ ఏంటి ఇరవై రూపాయలు అట్లా తమ్ముడు చేసేసింది.
అబ్బా,
అట్లా అప్పు డబ్బు చేపించింది. అట్లా నేను వల్ల చిన్నమ్మ నీకు గొడవలు ఆడతారు అని అన్నీ గెండారు గెండారు మీద మోకలు మోకలు ఉన్నారు కొని వేస్తుంటే అప్పుడే వాడుతుంది పెడుతుంది.
తక్కువ ఉన్నప్పుడు కొన్ని వేసుకుంటే అయిపోతుంది.
కొని కొనేస్తామని అనింటి కొడుక చిన్న తమ్ముని జర చదివి అనింటి అందులోనే.
మళ్ళీ అప్పుడు పరిస్థితి బాగాలేదు కదా, అప్పుడు పరిస్థితి అప్పుడు పరిస్థితి బాగాలేదు.
అందుకే ఆ మనసులో ఏం అడలేను సార్. ఇప్పుడు అర్థం తమ్ముడు వాడింటుంది చేస్తాడు.
సంసారాలు ఎవరు ఎవరి సంసారాలు ఎవరికి తిప్పాలనా? ఓకేనే ఓకే, నోటి మాట అనాథం వస్తుంది.
ఎవరు వాళ్ళకి పెడతారు, ఎవరు బాధ వాళ్ళకి పెడతారు. ఇప్పుడు నేను వాళ్ళకి పెట్టినా నాకు పెట్టారా? చిన్న వాళ్ళకి మాసం పెట్టినా, పెద్ద పొలకు రెండు మాసాలు పెట్టినా,
ఏ మనకు పెడతారంటే నీ పోయి బాగా చేసుకుని తెచ్చిపెట్టరు,
ఏ నేను పెట్టినా పెడతారు.
మిత్రులు నెత్తులు వేసుకున్నారు.
నాకు నాకు మలిపిరు కొడుక ఎవరైనా తెలియదు కానీ అటుప్పుడు ఆమెకు రెండు మాసాలు చుట్టి పెట్టించి అప్ప పెట్టింది పెడతారు. మాకు నన్ను ఎవరు ఉంచుకోరు. ఇప్పుడు మా బా చిన్నని పెళ్లి చేస్తే అమ్మ అర్ధ రూపాయలు ఆమె కుటుంబ చేసేస్తాను. ఈ గుండ్లు కూర్చోనికి నూరు మీని తీసుకుంటున్నారు కానీ చుట్టి తీసుకున్నాను. నిన్న దారం తెగిపోయింది ఆడ సర్కటాకలు. ఏం చేయాలని ఆలోచన చేస్తే ఇక పుష్పాల గుండ్లు మూడు ఉన్నాయి. మరి అవి జతకైతే మరి ఉంగరం అవుతుందా ఎట్లయితే చూడాలి. ఉంగరం అవసరం దగ్గర కొనవచ్చు.
ఏం పెడతారు? నేను అసలే రాను కానీ ఆ గోళీలు వేసుకోడు మంచిగా టానిక్ ఇచ్చారు. టానిక్ వేసుకున్నప్పుడు మళ్ళీ జ్వరం వచ్చిన జ్వరం దాకా కక్కో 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 బేకాడ దొంగ చేస్తున్నాం. గొర్రె మాట్లాడితే
గంత నల్ల ఇడిచామా ఉంసి ఉంసి ఉంసి.
మళ్ళీ తీసుకొని రూపాయలు తీసుకొని పోతున్నాం. వానికి గొర్రె మేక తీసుకొని మీరు కసులోకి వారే తాగుతుంది అయ్యా. రెండు రూపాయలు లేకపోవడం నేను తెలియని ఎందుకు తెచ్చుకున్నారు అక్క అని.
అయిపోయినా
ఇంకో పది నిమిషం
నగుల్లా ఉన్నాయి. చూస్తే కూడా తీస్తే ఉప్పు రావాలి తీసే.
తీస్తా.
వంట అయిపోయినాక ఉప్పు రవ్వ తీసి
మా అక్క బాగా రెండు కాయలు తెచ్చి నమ్మి నాకు ఇది జర తింటా అంటే వాళ్ళు సున్నం వేసుకున్నారు కదా.
తింటా అంటుంది.
వచ్చి ఇక్కడ తిని స్నానం చేసుకుంటూ ఉన్నాం. ఆడు మేము చిన్నగా ఉన్నాడు మా తాత తెస్తుండే మస్తు తింటుంటే మేము.
అందరూ తినేటోళ్ళే మనం.
వీడికి వచ్చి ఇక పెద్దగా అయింది సంది ఇక మా తాత చచ్చిపోయింది అది ఎవరు తెలియరు కానీ మస్తు పట్టుకొస్తుండే బాగా.
మేము వారంకోసారి మూడు రోజులకు ఒకసారి తింటూనే ఉంటాం.
ఆడ గుండ్లు ఎక్కువ ఉన్నాయి కదా, గుండ్లు గుండ్ల కింద ఉంటుండే.
గుళ్ళ కిందే ఉంటాయి.
బయటికి వస్తే బయటికి వస్తే సిక్కుతోటి కొడతారా?
లే పట్టుకుంటారు చేతులతో.
వీటిని పీతలు అంటారు కదా, పీతలు మనమేమో ఎండ్ర పీతలు అంటాం.
పీతలు అంటే ఇవి కావు.
ఇవే ఫోన్లో చూడు ఇంకా పీతలే అంటారు.
మన పీతలు అంటే మనకేం అర్థమవుతుంది అంటే రొయ్యలు, బొమ్మిడి చేపలు ఇట్లా పొడుగు ఉంటుంది అవి.
బొమ్మడాలు.
అక్కడ ఆంధ్రానేమో బొమ్మిడి అంటారు, వీటినేమో పీతలు అంటారు.
వీటిని జల్లరాక పట్టి రాక వాసన జర జల్లరే
చిన్న గిన్నె గింత అంత గిన్నె.
ఇది ఎర్రాసలే పండ్ల నీళ్ళు తెచ్చనా పడదానికి చిన్న బిందెతో.
ఏమిటికి ఈ ఏడున్నాయి ఉన్నాయిగా.
ఏ అదొద్దు,
వీటితో కడిగినాక మంచి నీళ్ళతో కడిగితే
ఇక చిన్న బిందెతో తెస్తా నేను అడుగు పట్టు.
దాన్ని పడేస్తారే.
జల్లీలు పోయానా ఆ పచ్చ వాటర్ వాటర్ పోనీ
పోతే ఎండ గిట్ట కడితే పోతుంది.
కాదు మళ్ళా అవే అర్ధ కిలోకి పోతాయి వేస్ట్గా. అవే అర్ధ కిలోకి పోయేటట్లున్నాయి, అర్ధ కిలో కిలోకు.
నేను పచ్చ పోతాను, నేను పచ్చ
అరే
గట్టిగా అయిపోయింది. ఏమిటి లిక్విడ్ గారి ఆ సంచా బయటే
ఎందుకు
మరి ఏం చేస్తుంది దాన్ని?
అక్కడ వాడేతావా?
పాడేస్తా పట్టు వీడితో పాటు.
ఇంట్లో లేసి అక్కడ వాడే దూరం.
అట్లా ఉంటాయి ఇట్లా కొబ్బరి పొడి లాగా ఉంటాయి. పులుసులా మీన తెలుస్తాయి అన్నీ.
చిక్కా అయితే వచ్చు నాకు తెలిసి. చేతి బుడ్డ వెళ్ళినట్లు పచ్చగా పట్టు పోయిన కాడికి ఒక్కొక్క
మళ్ళీ ఒకసారి కడిగి వేస్తే పోయి.
చల్లాయి మళ్ళా చల్దాం.
సన్నం పోయాలి నువ్వు ఇక. ఇది ఇంకా ఇది ఇట్లా ఉంటుంది.
తీ చేదు కూడా కాగలే మనం మళ్ళా.
ఇది.